తిరుమల పవిత్రను అపవిత్రం చేసిన వారిని రాష్ట్రం నుంచి బహిష్కరించాలని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అన్నారు. తిరుమల లడ్డూలో జరిగిన కల్తీని నిరసిస్తూ తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని ఆజాద్ చౌక్ వద్ద జగన్ ఫ్లెక్సీని దగ్ధం చేశారు. జగన్ ప్రభుత్వం వ్యవహరించిన తీరుపై ప్రపంచవ్యాప్తంగా హిందువుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతిన్నాయన్నారు. తిరుమల పవిత్రత కోసం వేద పండితులు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించారు. ఘటనకు పాల్పడ్డ నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదిరెడ్డి వాసు డిమాండ్ చేశారు.
ఇంతటి దుశ్చర్యకి పాల్పడిన పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి మీద ప్రజలు ఆవేశంతో, ఆవేదంతో, కోపంతో దిష్టిబొమ్మ తగలబెడదామని అనుకున్నా సగం తగలబడుతుండగానే పోలీసు వారు తీసుకెళ్లిపోతా ఉన్నారు. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క దక్షత. అలా ఉంటది మా పరిపాలన. ఆ ప్రసాదం అన్నది వెంకటేశ్వర స్వామి మీద భక్తితోటి సేవిస్తారు, విశ్వాసానికి ప్రతీక ప్రసాదం. దాన్ని అపాసుపాలు చేశారు. ఆయన ప్రసాదంలోనే జంతువులు ఒక నూనె, మాంసం, కొవ్వు కనబడతా ఉన్నాయని అంటే, కలిపేరు అని అంటే వీళ్ళు అసలు మనిషిలా పశువులా ఈ వైసీపీ వాళ్ళు? ఇది చాలా దారుణం. తప్పని తెలిసినా కూడా ఏమీ మాట్లాడకుండా ఉన్న అధికారులు కూడా తప్పు చేసినట్లే. వాళ్ళపైన కూడా మీరు చర్యలు తీసుకోవాలి. ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. జరిగిపోయింది మాకేం తెలియదంటే కాదు, అన్ని జరిగినాయి. 7 కొండల్ని శుద్ధి చేయాలి, వంటశాల నుంచి అన్ని శుద్ధి చేయాలి. అసలు దీనికి కారణమైన వాళ్ళని ఈ రాష్ట్ర బహిష్కరణ చేసేయాలి. జగన్మోహన్ రెడ్డి అలాగే ఆయనకి ఎవరైతే సహకరించారో ఆ టీటీడీ చైర్మన్ అందరినీ కూడా. 3 నెలల్లోనే ఇవన్నీ వస్తా ఉన్నాయి. డబ్బులు కక్కుర్తిపడి ఇంకెన్ని చేస్తున్నారో కూడా బయటికి వెలుగులోకి రావాల్సిన అవసరం కూడా ఉంది.